గవర్నర్ ప్రసంగం అంతా తప్పుల తడక అన్నారు మాజీ మంత్రి Vellampalli Srinivas. కూటమి ప్రభుత్వం అబద్ధాలతో కాలం వెల్లదీస్తోందని విమర్శించారు. గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారని తెలిపారు. సూపర్ సిక్స్ కాదు, సూపర్ మోసం చేశారన్నారు. 50 ఏళ్లకి పెన్షన్ తగ్గిస్తామని, ఉన్నవి తీసేస్తున్నారని ఆరోపించారు వెల్లంపల్లి.
అన్నీ కూడా మేము అమలు చేసేసాము, ఏదో ప్రతి ఒక్కటి కూడా మేము ముందుకు సాగిస్తున్నాము. గత 5 సంవత్సరాల పరిపాలనలో తప్పులు జరిగిన విధంగానే ఈ యొక్క ప్రసంగం ఉంది తప్ప ఈ ప్రసంగంలో ఎక్కడా కూడా పసలేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ కూటమి నాయకులు, ఈ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, ప్రతిరోజు కూడా అబద్ధాలతోనే జీవనం సాగిస్తారు తప్ప ఏ ఒక్క నిజం కూడా చెప్పరు. కానీ ఈరోజు సాక్షాత్ రాష్ట్ర గవర్నర్ గారి చేతన సరే కొంతమేర నిజాలు చెప్పిస్తారు అని చెప్పని ప్రయత్నం చేసాం, చూసాం. కానీ ఎక్కడ కూడా ఒక్క దాంట్లో కూడా నిజం చెప్పిన పరిస్థితి లేదు. కూటమి నాయకులంతా కలిసి తయారు చేసిన సూపర్ సిక్స్ ఇది. సూపర్ సిక్స్ కాదు, ఇది సూపర్ మోసం అన్నమాట. ప్రజలు మోసం చేశారు. P4 అంట. P4 అక్కడ ఎవరో ధనవంతుల దగ్గర తీసుకొని మీకు డబ్బులు ఇవ్వాలట, మీ కుటుంబాన్ని వాళ్ళు దత్తత తీసుకుంటారు. జరిగే పని అయినది. దాన్ని గొప్పగా గవర్నర్ గారు ప్రసంగంలో P4 ద్వారా మేము బాగా అమలు చేస్తున్నామని చెప్తున్నారు. ఏ ఒక్క ఆడబిడ్డకైనా కానీ ఈ 1500 రూపాయలు నిధి ముట్టిందా? ప్రతి 3 నెలలకు కూడా ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు ఈ 20 నెలల్లో ఏ ఒక్కరికైనా పెన్షన్, కొత్త పెన్షన్ ఇచ్చారా మీరు ఏమన్నా కానీ? ఒక వితంతు పెన్షన్ కానీ, అదేవిధంగా కొత్త పెన్షన్ అమలు చేయడం కానివ్వండి. మీరు గొప్పగా మరి ఎన్నికల్లో ఏం చెప్పారండి? 50 ఏళ్ళు దాటిన ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు మేము పెన్షన్ ఇస్తామని చెప్పారే. మరి ఆ పెన్షన్ల గురించి ఇందులో ఎందుకు ప్రస్తావించే, ఆ పెన్షన్ ఇచ్చామని చెప్పి ఎందుకు చెప్పట్లేదు మీరు?